ఇండిగో సంక్షోభం ఇన్ని వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది కుటుంబాలు జీవితాలు దారుణంగా ఇబ్బందులోకి కూరుకుపోతూ ఉన్న దీన్ని చూస్తూ ఉంటే మొదట ఈ ప్రభుత్వాల మీద అసహ్యం వేసే కంటే ముందు, సంబంధిత దీనికి కారణమైన వాళ్ళ మీద అసహ్యం వేసే కంటే ముందు, ఇవన్నీ అయిపోయినాయి అసహ్యం వేసేయడాలు. ఇప్పుడు ఇంకో సెక్షన్ మీద సెలబ్రిటీలు అనబడే వాళ్ళు ఉంటారు చూడండి, వీళ్ళని చూస్తే పిచ్చి అసహ్యం వేస్తుంది, వీళ్ళని చూస్తే పిచ్చి అసహ్యం వేస్తుంది. మీ బతుకులు జడ ఇంత దారుణంగా ఇంతమంది బాధపడుతూ ఉంటే పరిష్కారం త్వరగా చూపండి అనో, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడండి అనో, అసలు దీనికి కారణం ఎవరు అనో, ఇంకొకటని ఇంకొకటని ఒకరు నోరు తెరిచి ఒక మాట మాట్లాడారేంట్రా బాబు. 2014కు ముందు ఒక డాలర్తో పోలిస్తే రూపాయి 54, 55 రూపాయలు, 60 రూపాయల మధ్యలో అటు ఇటు కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు వారు రకరకాల ట్వీట్లు వేసేవాళ్ళు ఈ సెలబ్రిటీలు అనబడేవాళ్ళు. ఇప్పుడు రూపాయి ఆల్ టైం 90 రూపాయలు దాటిపోతూ ఉంటే ఎవడు నోరు తెరవడు. మళ్ళీ ఎవరిదైనా బర్త్డే వచ్చింది అనుకుంటే నోరు గింత పొడవు తెరుస్తారు, దాంట్లో మొసళ్ళు దొరుకుతాయేమో, వీళ్ళు తెరిచే నోర్లలో మొసళ్ళుగా దొరుకుతాయి, ఇంత పొడవు తెరుస్తారు అని పాటలు పాడుతూ ఉంటారు. జనాలకు కష్టాలు వస్తే, ఆర్థిక పరిస్థితి కష్టాలు వస్తే, ఉద్యోగాల కష్టాలు వస్తే, జీవనానికి కష్టాలు వస్తే, జీవితాలకు కష్టాలు వస్తే, తీవ్ర భావోద్వేగంలో ఎయిర్పోర్ట్లు వాళ్ళు గంటలు గంటలు రోజు రోజులు ఉండిపోతే, వాళ్ళ డబ్బులు రిఫండ్ చేయడానికి కనుక వీళ్ళకి టైం లేకపోతే, ఆ లగేజీలలో మెడిసిన్ ఉంది ఇవ్వమని అడిగితే అది కానీ ఇచ్చే, ఆ లగేజ్లో మెడిసిన్ ఉంది, ఆ లగేజ్ వాళ్ళ దగ్గర ఉంది ఇవ్వమని అడిగి 24 గంటలు అడిగినా ఇవ్వట్లేదని ఒక ఆమె ఏమేడుతుంది, నా భర్త మెడిసిన్ ఉంది అని. ఈ అంశం గురించి కనీసం పాజిటివ్గానో నెగిటివ్గానో ప్రశ్నిస్తూ కానీ లేకుంటే అలర్ట్ చేసుకుంటూ కానీ ఏదో ఒకటి దీనికి సంబంధించి ఒక్క ట్వీట్ చేయరా సెలబ్రిటీలు అనబడే వాళ్ళు. ఏం నీచులు అసలు. వీళ్ళను పిచ్చి పిచ్చిగా అభిమానించే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని అనాలి ఫస్ట్. ఎదవాళ్ళని పిచ్చి పిచ్చిగా అభిమానించే వాళ్ళు ఉంటారు చూడండి, నిజంగా వాళ్ళని అనాలి. ఎన్ని ఎన్ని దారుణాలు జరిగినా కూడా దేశంలో నోరు తెరిచి అడిగే లేనే లేదు. అడగాలంటే భయం. అంటే దేశంలో అటువంటి మోనోపలి ఉందని వాళ్ళకి అర్థమవుతుంది కదా, అడగాలంటేనే భయపడుతూ ఉన్నారు. ఇంతకుముందు స్వేచ్ఛగా మాట్లాడే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు నోరు తెరవాలి అంటే ప్రభుత్వానికి భజన చేస్తూనే నోరు తెరవాలి, వ్యతిరేకంగా ఏం చేసినా ఇంకా వణికిపోతూ ఉన్నారు. అటువంటి మోనోపలి ఉంది కదా, అటువంటి నియంతృత్వం కనిపిస్తుంది కదా.
దానికి నోరు తెరుస్తారు, తెరవరు, ఎట్లన్నా తగలని వీళ్ళు. ఇంత పెద్ద ఇష్యూ జరుగుతూ ఉన్నప్పుడు నిత్యం ఈ ఎయిర్పోర్ట్ నుంచి ఎవడో ఒకటి సెలబ్రిటీ అయినప్పుడు వెళ్ళి వస్తూ ఉంటాడు కదా, కనీసం వాళ్ళ కష్టాలు ఎక్కడ కనిపించలేదా కళ్ళెదురుగ్గా? ఇంత నీచులు చూడండి, ఏం చేస్తాం అంటే అట్లా ఇంత పెద్ద చర్చ జరిగినప్పుడు ఏమీ మాట్లాడకుండా సినిమా వేడుకలప్పుడు మాత్రం మా కుటుంబాలు అంటారు. ఇంకెవరిదైనా బర్త్డే వచ్చిందంటే మాత్రం ఇంత పెద్ద నోరు తెరిచి పాటలు పాడతారు పొగుడుకుంటూ. ఓరి మీ బానిస బతుకులు తగలయ్యా.